హాయ్ అందరికీ, ఆవిరి కుడుము చేసుకుందామండి. ఇది హెల్త్కి చాలా మంచిది, ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. శీతాకాలం అరికాళ్ళు బాగా పగులుతూ ఉంటాయి కదా, వారానికి రెండు మూడు సార్లు ఇలా చేసుకుని తిన్నారంటే చాలా బాగా తగ్గుతుందండి. ముందు ప్రాసెస్ అయితే చూసేయండి. మినప్పిండి తీసుకుని కొంచెం అందులో కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసి వీడియోలో చూపించినట్టు కాటన్ క్లాత్ వేసుకుని చుట్టూ గట్టిగా కట్టండి. కట్టిన తర్వాత మినప్పిండి వేసి స్టవ్ పై పెట్టి దానికి సరిపడా మూత పెట్టండి, ఆవిరి బయటికి వెళ్ళకుండా. పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే ఇది స్పూన్కి అంటుకోకుండా ఉంటే రెడీ అయినట్టండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో ఏ చట్నీ అయినా బాగుంటుంది. టమాటా, కొత్తిమీర, కారపొడి ఏదైనా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.